Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నమస్తే, welcome to SumanTV. నేను మీ శ్రీనివాస్. తెలంగాణ వ్యాప్తంగా కూడా యూరియా కష్టాలు మనం ఖరీఫ్ సీజన్లో చూసాము. ఎందుకంటే యూరియా కష్టాలతో రైతన్నలు కుదేలయ్యారు. సమయానికి యూరియా అందక కూడా రైతులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. పంట కూడా నష్టపోయామని కూడా రైతులు బాధపడ్డ సిచ్యువేషన్ కనబడింది. అంటే యూరియా కోసం రేయింబవళ్ళు పగలు రాత్రి అనే తేడా లేకుండా అర్ధరాత్రి నుంచి వెళ్ళి ఎక్కడైతే యూరియా సరఫరా చేస్తారో ఆ కేంద్రాల వద్ద బారులు తీరిన పరిస్థితి నెలకొంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కూడా బారులు తీరిన పరిస్థితి నెలకొంది. అయితే యూరియా కోసం అక్కడ లైన్లో క్యూ లైన్లలో చెప్పులు పెట్టి మరి ఆధార్ కార్డులు, చెప్పులు, పాస్బుక్లు పెట్టి మరి గంటలకు గంటలు లైన్లో నిలబడి కేవలం ఒకే ఒక బస్తాను తీసుకువెళ్ళిన పరిస్థితి నెలకొంది. దీంతో రైతన్నలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ యొక్క కేంద్రాల వద్ద కూడా చాలా గొడవలు జరిగాయి, అల్లర్లు జరిగాయి. యూరియా కోసం కొట్లాడుకున్న సందర్భాలు కూడా నెలకొన్నాయి. దీంతో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అంటే పోలీసు బందోబస్తుల మధ్య కూడా యూరియాను సరఫరా చేసిన రోజులు చూసాం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యూరియాను పారదర్శకంగా రైతులకు అందజేయాలని ఒక సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక సరికొత్త యాప్ను తీసుకువచ్చింది. యూరియా ఫర్టిలిటీ బుకింగ్ యాప్ను తీసుకువచ్చింది. అయితే యూరియాలో ఎలాంటి అక్రమాలు జరగకుండా పారదర్శకంగా రైతులకు యూరియాను అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క యాప్ను తీసుకొచ్చామని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అంటే ఫస్ట్ యూరియా జిల్లాలో ఎంత నిల్వ ఉంది, రాష్ట్రంలో ఎంత నిల్వ ఉంది, మీ ప్రాంతంలో ఎంత నిల్వ ఉందో మీకు ఈ యాప్ ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది. మీరు అందులో బుక్ చేసుకున్నట్లయితే త్వరగా వెళ్ళి అక్కడికి వెళ్ళి మీకు ఒక బుకింగ్ ఐడి చూపెడితే మీరు ఆ యూరియాను తీసుకువచ్చని ఒక ఉద్దేశంతో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఆ యూరియా యాప్ను తీసుకొచ్చామని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఎందుకంటే ఖరీఫ్ సీజన్లో కూడా రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. అటు పంట ఎప్పుడైతే పంట కోతకొచ్చే దశలో, పెరిగే దశలో ఆ యూరియా కోసం రైతులు ఇబ్బంది పడ్డారు. అందుకే ఆ ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మాత్రమే, ప్లస్ ఈ యూరియాలో ఎలాంటి అక్రమాలు జరగకూడదు, ఆ డీలర్ల దగ్గర ఎన్ని బస్తాల యూరియా ఉంది, ఎన్ని క్వింటాల యూరియా ఉందని తెలియడానికి మాత్రమే ఈ యొక్క యాప్ను తీసుకొచ్చామని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రతిపక్షాలు మాత్రం రైతులను ఇబ్బందులు పెట్టడానికే ఈ యొక్క కొత్త పథకం తీసుకొచ్చారు, ఈ యాప్ను తీసుకొచ్చారని కూడా ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. కానీ పారదర్శకంగా రైతులకు అందించేందుకు మాత్రమే యూరియాను తీసుకొచ్చామని కూడా ఇటు ప్రభుత్వం చెప్తుంది. అయితే ఈ యూరియాను ఎలా బుక్ చేసుకోవాలి? రైతన్నలకు ఇప్పుడు చాలా ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో చాలా మంది రైతులు చదువుకుని వాళ్ళే ఉన్నారు, ముసలి వాళ్ళే ఉన్నారు. మరి ఆ యొక్క బుకింగ్ ఎట్లా చేసుకోవాలి, దీంతో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి కదా, ఎట్లా అనేది కూడా ఇప్పుడు రైతన్నలు కొంచెం ఒక గందరగోళానికి గురయ్యే సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. మొత్తానికైతే ఫస్ట్ యూరియా అక్కడికి వెళ్ళి గంటల తరబడి బారులు తీరకుండా మీ మొబైల్లో మీ ఇంటి వద్దే మీ మొబైల్ ఓపెన్ చేసి మీ ఇంటి వద్దే బుక్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏరియాలో ఎంత నిల్వ ఉంది, మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది, మీరు ఏ పంట వేశారో ఆ పంటకు సంబంధించి మీ ల్యాండ్ ఎంత ఉంది, ఆ ల్యాండ్లో ఎంత పంట వేశారు, ఆ పంటకు ఎంత యూరియా ప్రభుత్వం కేటాయిస్తుందని కూడా అందులో దాని ప్రకారం ఒక పారదర్శకంగా కూడా యూరియాను మీకు అందజేయాలనే ఉద్దేశంతో మాత్రమే ప్రభుత్వం ఈ యొక్క యాప్ను ప్రవేశపెట్టిందని కూడా చెప్తున్నారు. అయితే ముందుగా మీ మొబైల్లో ఒక ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ ఒకటి ఉంటుంది. ఆ బుకింగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నాక అందులో ముందుగా మీ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అందులో ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవుతుంది. లాగిన్ అయిన వెంటనే అందులో మీ పట్టాదారు పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ పట్టాదారు పాస్బుక్ నెంబర్కు ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినాక అది లాగిన్ అవుతుంది. లాగిన్ అయ్యాక మీరు ఏ డిస్టిక్, మీది ఏ మండల్, ఆ డిస్టిక్ క్లిక్ చేసిన తర్వాత మీకు డిస్టిక్ చూపెడుతుంది పైన. ఆ డిస్టిక్ క్లిక్ చేసిన తర్వాత మీ మండల్ చూపెడుతుంది. మీ డిస్టిక్లో మీ మండల్లో ఎంత యూరియా నిల్వ ఉందని కూడా మీకు డిస్ప్లే చూపెడుతుంది. తర్వాత మీరు పట్టా పాస్బుక్ ఎంటర్ చేస్తారు కాబట్టి అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎంత భూమి ఉందని చూపెడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరం 2 ఎకరాల భూమి ఉందనుకో, ఆ భూమిలో మీరు ఏ పంట వేశారు, పత్తి వేశారా లేదంటే మొక్కజొన్ననా వరా, సో మీరు ఏ పంట వేశారో ఆ కాలం ఉంటుంది. ఆ కాలం పైన మీరు క్లిక్ చేస్తే ఆ ఎకరానికి 2 ఎకరాలకు సంబంధించి ఎన్ని బస్తాలు కేటాయిస్తారో అందులో చూపెడుతుంది. క్లిక్ చేసిన తర్వాత వెంటనే అక్కడ మీకు బుకింగ్ అయిపోతుంది. అంటే యూరియా మీకు మీ మండలంలో కానీ మీ డిస్టిక్లో కానీ ఎంత ఉందనేది మీకు అందులో చూపెడుతుంది. చూపెట్టిన వెంటనే మీరు ఏ పంట వేశారని కూడా అందులో చూపెడుతుంది. ఆ పంటకు సరిపడే యూరియాను కూడా మీకు అక్కడ డిస్ప్లే చూపెడుతుంది. అందులో క్లిక్ చేసిన తర్వాత మీకు బుకింగ్ అయిపోతుంది. అంటే పారదర్శకంగా యూరియాను రైతులకు అందించేందుకు మాత్రమే ఈ యొక్క యాప్ను తీసుకొచ్చామని కూడా చెప్తున్నారు. ఆ బుకింగ్ అయిన తర్వాత మీకు ఒక బుకింగ్ ఐడి వస్తుంది. మీకు బుకింగ్ ఐడి నెంబర్ వస్తుంది. ఐడి నెంబర్ తీసుకుపోయి వెళ్ళిన తర్వాత ఐడి నెంబర్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న ఎక్కడైతే డీలర్ ఉంటారో ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి, సహకార సంఘాలు లేకపోతే డీలర్లు కూడా ఉంటారు కదా, ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి మీ బుకింగ్ ఐడి చూపెట్టినట్లయితే మీకు సంబంధించిన యూరియా బస్తాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడికి వెళ్ళి గంటల తరబడి లైన్లో నిల్చొని ఆ వాళ్ళ డీలర్ల దగ్గర ఎన్ని బస్తాలు ఉన్నాయో ఎవరెవరికి ఇస్తారనే భయం లేకుండా మీరు ఇంట్లో నుండే బుక్ చేసుకొని డైరెక్ట్గా 24 అవర్స్ 24 గంటల లోపు వెళ్ళి మీరు ఆ యూరియా బస్తాలను డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళచ్చు. ఒకవేళ 24 గంటలు దాటితే బుకింగ్ చేసిన స్లాట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అంటే మళ్ళీ నెక్స్ట్ టైం మీరు మళ్ళీ బుక్ చేసుకోవచ్చు. సో ఇది మీరు పంట వేసినప్పటి నుంచి వెళ్ళి 3 విడతల వరకు ఆ పంట కాలంలో 3 సార్లు మీకు యూరియా అందించడం జరుగుతుందని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అయితే ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఈ బుకింగ్ యాప్తో రైతులు అవస్థలు పడతారు అని ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం యూరియాను రైతులకు పారదర్శకంగా అందించేందుకే ఈ యొక్క యాప్ను తీసుకొచ్చాం. ఎందుకంటే యూరియా దళారుల చేతిలోకి వెళ్ళొద్దు, ఫస్ట్ డీలర్ల దగ్గర ఎంత నిల్వ ఉంది అనేది మొత్తం మీకు ఒక డాటా చూపెడుతుంది. ఆ డాటా వారిగా మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు అంటే కొందరు ఇష్టారీతిన భూమి సమతుల్యాన్ని కూడా దెబ్బతినే విధంగా ఒక ఎకరానికి కొందరు వ్యక్తులు దిగుబడి ఎక్కువ రావడానికి ఒక్కొక్కరు 3 నుంచి 4 బస్తాలు చల్లుతున్నారు. కేవలం 2 బస్తాలు చల్లితే సరిపోతుంది, కానీ 4-5 బస్తాలు చల్లుతున్నారు. దీంతో పంట దిగుబడి రావడానికి ఎక్కువగా యూరియా బస్తాలు చల్లడంతో ఆ భూమి భూసారం కూడా దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్లస్ ఎక్కడ కూడా ఈ యొక్క దళారుల చేతులకు వెళ్ళొద్దు, పారదర్శకంగా యూరియా రైతులకు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ యొక్క యూరియా యాప్ను తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఎవరికైతే భూమి ఉంటుందో వాళ్ళు డైరెక్ట్ మొబైల్లో బుక్ చేసుకుంటారు, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళతో తెలుసుకుంటారు. ఇక్కడ వరకు బాగా ఉంది. కానీ కౌలు రైతుల పరిస్థితి ఏంది? భూమి ఎవరికి ఉంటుంది, వీళ్ళు కౌలు చేసుకొని కౌలు పట్టుకొని కౌలు చేస్తారు. మరి కౌలు చేసిన పరిస్థితి వాళ్ళు బుక్ చేసుకోవాలంటే అలా మనం ఏం చేయాలి, పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేయాలి. కానీ పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేశాక ఓటీపీ అనేది లింక్ ఎవరికైతే మొబైల్ నెంబర్ ఉంటుందో వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు ఎక్కడో జాబ్ చేసుకుంటారు. వీళ్ళు ప్రతిసారి ఫోన్ చేయాలంటే కౌలు రైతులకు చాలా ఇబ్బంది ఉంటుంది కదా. సో ప్రభుత్వం కూడా ఈ కౌలు రైతులపై కూడా దృష్టి సారించి ముసలి వాళ్ళకైనా నిరక్షరాస్యులైన రైతులకు కూడా ప్లస్ ఈ కౌలు రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా యూరియాను సరఫరా చేయాలని కూడా ఇటు రైతులు కోరుతున్నారు. మొత్తానికైతే మరి రానున్న రోజుల్లో ఈ యూరియా కోసం ఈ సర్వర్ ప్రాబ్లంతోని లేకపోతే కౌలు రైతులకు ఇంకా ఎలా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, లేకపోతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా యూరియాను రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుందా లేదో మనం ఒకసారి చూడాలి మరి.